నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం ఏది అనేసి చిన్నప్పటి నుంచి మనకు క్వశ్చన్ బ్యాంక్స్లో లేకపోతే మన క్విజ్ కాంపిటీషన్స్లో ఒక ప్రశ్న అయితే వచ్చేది. సో దానికి ఆన్సర్ తెలియక మనం చాలామంది తికమక పడేవాళ్ళం అనమాట. దాని తర్వాత జపాన్ అనేసి గుర్తించి, ఓకే జపాన్లో అర్ధరాత్రి సూర్యుడు ఉదయిస్తాడా అనేసి మనం అందరము ఆ మాటల్ని మార్చుకునే వాళ్ళం అనమాట. అప్పటిదాకా రాసుకున్న ఆన్సర్లు కొట్టేసి కొంతమంది అరుణాచల్ ప్రదేశ్ అనేసి మన వాళ్ళు చిన్నప్పుడు, లేకపోతే ఇంకొంతమంది భారతదేశంలోని ఇంకేదైనా ప్లేస్ అనేసి తమిళనాడు అనేసి ఇలా రాసుకునే వాళ్ళం అనమాట. అవన్నీ కొట్టేసి జపాన్ అనేసి మనం రాసుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు ఆ పేరు కూడా కొట్టేయండి, ఎందుకంటే అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం ఇప్పుడు ఈ జపాన్ ప్లేస్లో పాకిస్తాన్ నమోదు చేసుకుంది. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నా అంటే అసలు ఏమైంది సిద్ధుకి, ఎందుకు ఇలాంటివి మాట్లాడుతున్నాడు ఇవాళ అనుకుంటే, నిన్న రాత్రి ఏదైతే ఎగ్జాక్ట్లీ మన ఎయిర్ స్ట్రైక్ ఏదైతే చేసిందో మన భారతదేశం నుంచి మన ఆర్మీ బలగాలు, సో దానికి దిమ్మ తిరిగి పాకిస్తాన్లో వేలాది సూర్యులు కనిపించిండ్రు అనమాట. సో వందలాది బాంబులు అలా పడుతూ ఉంటే సో వాళ్ళకి అసలు చిమ్మ చీకటి అన్నది కూడా అర్థం కాలేదు. 12 తర్వాత అంటే 1:23 ఏదైతే ఈ యుద్ధ వాతావరణం ఏదైతే అక్కడ పాకిస్తాన్లో కనిపించిందో దానికి వాళ్లకు కళ్ళు బయలు కమ్మి నిజంగానే సూర్యుడు ఉదయించిండా అనేటట్టయితే వాళ్ళకు అనిపించింది.
దానికి వాళ్ళు నిజంగానే
అలాంటి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. Sunrise in Pakistan at 2 AM అనేసి అయితే ఒక ఫోటో ట్రెండ్ అవుతుంది. నిజంగా ఆ ఫోటోను చూసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఒకటే అనిపిస్తుంది అనమాట, నిజంగానే సూర్యుడు 2 o'clock అక్కడ ఉదయించిండా అనేసి మాత్రం ఇక్కడ అర్థమవుతుంది.
నిజంగానే
అండ్ ఏదైతే ఇక్కడ పహల్గామ్ దాడి ఏదైతే జరిగిందో మన భారతదేశం పైన, సో అది దురదృష్టకరం. ఈ ఉగ్రవాదులు, ఈ రాక్షసులు ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళు ఏదైతే టెర్రర్ అటాక్ మన భారతదేశం పైన చేసిండ్రో, చేసి వెళ్ళిపోయేటప్పుడు మోడీకో బోల్దో అనేసి ఒక మాట మాట్లాడి వెళ్ళిపోయినరో, నిజంగానే మోడీ ఆన్సర్ ఇస్తే ఎలా ఉంటుందో నిన్న మొత్తం పాకిస్తాన్, నిన్న ఇవాళ మొత్తం పాకిస్తాన్తో పాటు మొత్తం ప్రపంచం మొత్తం కళ్ళారా చూసిందన్నమాట.
సో ఈ కుక్కలు సో తుమారే కళ్ళ
ఎందుకంటే అర్ధరాత్రి పూట పాకిస్తాన్ లోపలికి చొచ్చుకుని వెళ్ళి మన భారత ఆర్మీ బలగాలు, త్రివిధ బలగాలు అవి కూడా నేవీ అండ్ ఈ ఎయిర్ ఫోర్స్ అండ్ మన భూభాగంలో ఉన్న ఆర్మీ ఎలాగైతే ఉందో, సో వీళ్ళందరూ ముగ్గురు ఒక టాక్టికల్గా భారతదేశంలో మాక్ డ్రిల్స్ని నిర్వహిస్తున్నాము, మాక్ డ్రిల్స్ అంటే యుద్ధం వస్తే ఎలా ఉంటుందో అనేసి దానికి సంబంధించిన మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నామని చెప్పి అటు పాకిస్తాన్ లోపలికి వెళ్ళి సో వాళ్ళని దొంగ దెబ్బ తీసిందన్నమాట. సో దొంగ దెబ్బ తీయడమే వీళ్ళకు అచ్చొస్తుంది. ఎందుకంటే వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ప్రతిసారి దొంగదారిన మన భారతదేశానికి వచ్చి డైరెక్ట్ వార్స్ అయితే వీళ్ళకి చేసే దమ్ము ఉండదు, కానీ ఇలాంటి దొంగదారిన వీళ్ళు రావటం, ఇలాంటి వాళ్ళకైతే పాకిస్తాన్ లోపలికి వెళ్ళి అలా పేల్చేసి వచ్చేసామన్నమాట. 9 స్థావరాలు మొత్తం ఈ ఉగ్రవాద స్థావరాలపైన అటాక్ చేశారు భారత బలగాలు. అది కూడా ఏదో యుద్ధం అనేసరికి ఇండో పాక్ మధ్యన ఏదైతే బార్డర్లో ఏదైతే యుద్ధం జరుగుతుంటుందో అలాంటి యుద్ధం వస్తుంది అనేసి చాలామంది అనుకున్నారు. కానీ ఇక్కడ భారత్ సివిలియన్స్ పైన ఈ వార్ని ప్రకటించలేదు. సో పాకిస్తాన్ నుంచి వచ్చిన ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మాత్రమే ఈ అటాక్ చేసేటట్టు, వాళ్ళని మాత్రమే మట్టు పెట్టేటట్టు 9 ఉగ్రవాద స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని పసిగట్టి వాటిపైనే బాంబార్డింగ్ అన్నది జరిగింది. సో అలాంటివి జరుగుతున్నా కూడా కొంతమంది ఎలాంటి పోస్టులు పెడుతున్నారు అంటే గోధి మీడియా, కొందరు యూట్యూబర్లు యుద్ధోన్మాదాన్ని ప్రోత్సహిస్తున్నారు. ప్రభుత్వం అన్ని నగరాల్లో మాక్ డ్రిల్ చేస్తుంది, ప్రజలు యుద్ధం వచ్చేస్తుందన్న భయంలోకి వెళ్తున్నారు. పహల్గాం దాడి వెనుక భద్రత నిఘా వైఫల్యం గురించి ప్రభుత్వం ఇప్పటిదాకా మాట్లాడలేదు అనేసి మన భారతదేశానికి సంబంధించి మన వాళ్ళే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. కొంతమంది లెఫ్ట్ సంబంధించిన జర్నలిస్టులు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, కొంతమంది ప్రొఫెసర్లు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అనమాట. భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేయకూడదు, యుద్ధం చేస్తే యుద్ధోన్మాదాన్ని ప్రోత్సహిస్తుంది మేం కాదు, పాకిస్తాన్ వచ్చి భారతదేశం పైన ఇలాంటి అటాక్స్, టెర్రర్ అటాక్స్ చేస్తుంది కాబట్టి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి అంటే యుద్ధం గచ్చామి అనేదే వీళ్ళకి శ్రేయస్కరం అనేసి యుద్ధాన్ని మాత్రమే ఇప్పుడు తీసుకొస్తుంది.
అమ్మ తల్లి యుద్ధం శరణం
అది కూడా సివిల్ వార్ కాదమ్మా, వీళ్ళు చేస్తుంది ఉగ్రవాదుల ఏరివేతని. ప్రభుత్వం అన్ని నగరాల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తుంది. ప్రజలు యుద్ధం వచ్చేస్తుందన్న భయంలోకి వెళ్తున్నారు. ఎవరు భయంలోకి వెళ్ళిండ్రు? అక్కడ ఏ ప్లేస్కి వెళ్తే ఎలాంటి బాంబ్స్ అటాక్లు అవుతాయో, అసలు అక్కడ ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళు నిజంగా అదే ఫ్యామిలీతో రిటర్న్ వస్తారా రారా అనేసి ఒక రకమైన భయానక వాతావరణంలో భారతీయులు ఉన్నప్పుడు వాళ్ళలో ఒక భరోసాను ఇవ్వడానికి మాక్ డ్రిల్స్ చేస్తుంది భారత ప్రభుత్వం. మాక్ డ్రిల్స్ చేస్తూ యుద్ధం ఒకవేళ వస్తే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అని ఇవన్నీ నిర్వహిస్తుంది. సో దానికి మీరు వ్యంగ్యంగా ఇలాంటి పోస్టులు పెడుతున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. మీ వ్యూవర్షిప్ పెంచుకోవడం కోసం భారతదేశానికి అగెన్స్ట్గానే మీరు మాట్లాడుతున్నారు. పహల్గాం దాడి వెనుక భద్రతా నిఘా వైఫల్యం గురించి ప్రభుత్వం ఇప్పటిదాకా మాట్లాడలేదు. ప్రభుత్వం దీని గురించి మాట్లాడింది, అయినా కూడా మీరు దాని గురించి మాట్లాడలేదు, దాని గురించి వీడియో చేయలేదు. నిఘా వైఫల్యం అనేసి మీరు ఏదైతే అంటున్నారో, సో ఇక్కడ ఉన్న స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు అండ్ వాళ్ళని మీలాంటి వాళ్ళకి శరణిచ్చి సో ఇవన్నీ చేపిస్తున్నారు అనేసి కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
వాళ్ళు
కాల్పులు జరిపిన ఉగ్రవాదుల్ని 2 వారాలు గడిచిపోయినా ఎందుకు పట్టుకోలేకపోయారు అనేసి మీరు మాట్లాడుతున్నారు కదా.
ఉగ్ర
2 వారాలు జరిగిపోయినా కూడా వాళ్ళని తుదముట్టించడానికే ఒక ప్రణాళిక అన్నది ఉంటుంది. అంటే మీ ఛానల్లో ఇంటర్వ్యూస్ కోసం ఎవరన్నా వస్తే వెను వెంటనే కెమెరాస్ లేకపోతే మైక్స్ రెడీ చేసేయడం అనుకుంటారా మీరు? ఎయిర్ స్ట్రైక్ చేయడానికి జెట్ విమానాలు ఇవన్నీ రెడీ చేయాల్సి వస్తుంది.
AK-40
సో ప్రణాళిక అన్నది ఒకటి ఉంటుంది. ఏ దేశమైనా కూడా ఒక ప్రణాళికబద్ధంగా మాత్రమే ఈ యుద్ధం అన్నది అమలు చేస్తుంది అనమాట.
ఒక భాగం.
సో అలానే భారత్ ఇప్పుడు పాకిస్తాన్ పైన అటాక్ చేసింది, అయినా కూడా మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. సో పాకిస్తాన్తో 4 సార్లు జరిగిన యుద్ధంలో ఒక్కసారి కూడా ఆ దేశం గెలిచింది లేదు. 2 దేశాల మధ్య మిలిటరీలో ఆర్థిక పుష్టిలో ఏమాత్రం పోలిక లేదు. ఈ వీడియో పాకిస్తాన్ దుర్భర పరిస్థితిని తెలియజేయడంతో పాటు యుద్ధం వస్తే ఏం జరుగుతుందో, ఎందుకు మనం యుద్ధం చేయకూడదో చెప్తుంది ఈ సదరు తులసి చందు అనేసి ఒక జర్నలిస్ట్.
ఒక
నిజంగా భారతదేశం పాకిస్తాన్తో యుద్ధాన్ని ఎప్పుడూ కోరుకోదు. సరే, అక్కడ ఉన్న వాళ్ళు కూడా సివిలియన్స్, పాపం వాళ్ళపైన ఎలాంటి వార్ జరపకూడదు అనేసి భారతదేశం కామ్గానే ఉంటుంది. కానీ వీళ్ళకి ఏంటంటే లోపల ఒక మైనార్టీ అపీజ్మెంట్ అన్నది వీళ్ళకి తన్నుకొని వచ్చేస్తున్నారు అనమాట. సో దాంట్లో భాగంగా ఏం చేస్తుంటారంటే వ్యూవర్షిప్ కోసం వీళ్ళు రెండు దేశాల మధ్యలో ఎలాంటి ఆర్మీ ఉంది, సో మన దగ్గర ఎలాంటి బలం ఉంది, వాళ్ళ దగ్గర ఎలాంటి బలం ఉంది అనేసి వీటికి కంపారిజన్ చేస్తూ ఇలాంటి వీడియోస్ని వీళ్ళు వైరల్ చేయాలి అనుకుంటారు. యుద్ధం వద్దే వద్దు, మాక్ డ్రిల్ ఇలాంటివన్నీ అనేసి కొన్ని థంబ్నైల్స్ కూడా వీళ్ళు రిలీజ్ చేసి ఆ తర్వాత యుద్ధం అయిన తర్వాత వాటిని మార్చేసిన దాఖలాలు కూడా ఉన్నాయన్నమాట. నిన్న రాత్రి ఏదైతే థంబ్నైల్ పెట్టినరో ఆ థంబ్నైల్ని కూడా మార్చేసిండ్రు అనమాట. ఇలాంటి పరిస్థితి ఉంది. వీళ్ళు కనీసం వాళ్ళ వీడియోనే సరిగ్గా టెలికాస్ట్ చేసుకోలేరు, అలాంటిది భారతదేశానికి నీతులు నేర్పుతున్నారనమాట. మన ఆర్మీలకు, మన భారత ఆర్మీకి వీళ్ళు నీతులు నేర్పుతున్నారనమాట. ఉగ్రవాద శిబిరాల మీద దాడి వీడియోలు ఉగ్రవాదులు రిలీజ్ చేశారా ఏంటి, చాలామంది పోస్టులు చేస్తున్నారు. మన వైమానిక దళం అయితే పైనుండి చేసిన దాడి దాడి తాలూకు వీడియోలు రిలీజ్ చేయగలదు, కానీ గ్రౌండ్లో వీడియోలు రిలీజ్ చేయలేరుగా అనేసి పాకిస్తాన్కి మద్దతు ఇచ్చేటట్టు ఈ అరుణ అనేసి ఒక ఆమె ఇందులో మాట్లాడుతుంది ఫేస్బుక్లో. ఇలాంటి వాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఓవైసీ అండ్ అఖిలేష్ యాదవ్, రజనీకాంత్ అండ్ సురేష్ రైనా, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ ఇలాంటి వాళ్ళు చాలామంది భారత్కి సపోర్ట్గా ఈరోజు ట్వీట్లు చేస్తున్నారు. ఓవైసీకి సంబంధించిన ఒక ట్వీట్ కూడా వైరల్ అవుతుంది. I welcome the targeted strikes by our defence forces on terrorist hideouts in Pakistan. The Pakistani deep state should be taught a lesson to that it never takes another step again. మన భారతదేశం పైన మళ్ళీ ఇలాంటి స్టెప్స్ తీసుకోవాలంటే భయపడాలి, అలా దాన్ని విరగొట్టి అంటే పాకిస్తాన్ని 2-3 ముక్కలు చేసి వచ్చేయండి అనేసి ఇక్కడ operation sindoor పైన హ్యాష్ ట్యాగ్ని జత చేస్తూ ఓవైసీ మాట్లాడుతున్నాడు అంటే మనం అర్థం చేసుకోవాలి. ఓవైసీ లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారంటే ఆయనకు ఈ విషయంలో అయితే నేను సెల్యూట్ కొడుతున్నాను. ఎందుకంటే మత విషయంలో ఆయన ఏదైనా మాట్లాడుకొని దానికి కౌంటర్గా మనం ప్రతిసారి కౌంటర్ ఇస్తూనే ఉంటాం. కానీ దేశానికి సంబంధించిన మ్యాటర్ వచ్చేసరికి ఆయన ఇక్కడ భారత ప్రభుత్వంతో నిలబడుతున్నాడు, ఇక్కడ హిందువులతో నిలబడుతున్నాడు, ఇక్కడ ముస్లింలను కూడా భారతదేశంతో నిలబడండి అనేసి చెప్పుకనే చెప్తున్నాడు. అయినా కూడా కొంతమంది లెఫ్టిస్టులు ఉంటారు, లుచ్చానా కొడుకులు, వాళ్ళందరూ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు భారతదేశం పాకిస్తాన్తో ఎందుకు యుద్ధం చేయకూడదు అనేసి కొన్ని వీడియోలు ఇవన్నీ చేస్తున్నారు అనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వాలి అన్నది మీరు కామెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ ఇంతేకాదు, సో చాలామంది ఏవైతే యుద్ధం అసలు జరిగిందా లేదా, అసలు పాకిస్తాన్ అంటే కొంతమంది ఇంతకుముందు ఏదైతే ఉరి అటాక్ ఏదైతే జరిగిందో ఆ తర్వాత మన భారత బలగాలు లోపలికి వెళ్ళి ఉగ్రవాదులను ఎలా అయితే తుదముట్టించారో సో వాటికి కూడా ప్రూఫ్లు అడిగిన ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకో ప్రూఫ్ భారత బలగాలు ఇచ్చిండ్రన్నమాట. ముజఫరాబాద్లో ఒక అటాక్ జరిగింది, కొట్లి అనేసి ఒక ఏరియాలో ఒక అటాక్ జరిగింది, గుల్పూర్, భీంపర్, సియాల్కోట్, ముర్డికే, చాకామ్రు ఇలాంటి ప్రాంతాల్లో India releases pictures of terror campus it has neutralised in POK. పిఓకేలో ఉన్న ఈ ఏవైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో వాటితో పాటు పాకిస్తాన్ లోపలికి చొచ్చుకుని వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ అదే వేగంతో వాయు వేగంతో మన వాళ్ళు రిటర్న్ బ్యాక్ భారతదేశానికి వచ్చేసిండ్రు అనమాట. అంటే సో వీళ్ళు పాకిస్తాన్ లోపలికి వెళ్ళి 9 ఉగ్రవాద ఏవైతే వీళ్ళకి సంబంధించిన ప్లేసెస్ ఉన్నాయో, సో ఎక్కడైతే ఉగ్రవాదానికి సంబంధించిన ఓనమాలు దిద్దుతున్నారో అలాంటి మదర్సాస్ పైన కూడా ఇక్కడ అటాక్స్ అనేవి జరిగింది. అయినా కూడా మన వాళ్ళకి దీని గురించి ప్రూఫ్లు కావాలి. సరే, అలాంటి వాళ్ళకి ప్రూఫ్లు ఇవ్వడానికి పాకిస్తాన్కి సంబంధించిన గవర్నమెంట్ ఒక లెటర్ ఇష్యూ చేసింది. అందులో ఏముంది అంటే to the medical superintendent of BV hospital Bahawalpur. Bahawalpur అన్నది పాకిస్తాన్లో ఉంది. సో ఎవరెవరు చనిపోయారు, ఎవరెవరు క్షాత్రగాత్రులు అక్కడ ఉన్నారు అనేసి దాని గురించి ఇక్కడ రాయడం జరిగిందనమాట. అందులో మెయిన్గా ఈ హఫీజ్ సయీద్ అనేసి ఎవరైతే పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్ర నేత ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే ఈ లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ లాంటి ఈ ఉగ్రవాద గ్రూప్స్ ఉన్నాయో వాటికి లీడర్ ఎవరైతే ఉన్నాడో సో వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు 10 మెంబర్స్ పైగా అక్కడ చనిపోయినారు అనమాట. సో లష్కరే తోయిబాకి సంబంధించిన ఈ హఫీజ్ సయ్యద్ దాని తర్వాత ఒక లెటర్ని కూడా రిలీజ్ చేసిండు, నన్ను విడిచిపెట్టేసి మీరు తప్పు చేశారు, భారతదేశం దీనికి మూల్యం చెల్లించుకుంటుంది అనేసి. అదే లష్కరే తోయిబాకి సంబంధించిన, అదే జైషే మొహమ్మద్కి సంబంధించిన ఉగ్రవాది హఫీజ్ సయీద్కి మేము చెప్పాలి అనుకుంటున్నాము, నిన్ను విడిచిపెట్టింది నువ్వెలా అయితే మా వాళ్ళని కొంతమందిని విడిచిపెట్టేసి జాకే బతాదో మోడీకో అనేసి అన్నారు కదా, ఇప్పుడు మీరు పాకిస్తాన్కి ఇదంతా చెప్పేయండి, భారత్ మళ్ళీ మీ పైన అటాక్ చేస్తుంది. అండ్ ఏదైతే మా భారతీయ వీరవనితలు ఎలాంటి వాళ్ళు అంటే తమ సింధూరం పోయినా కూడా తమ కొడుకుల్ని తమ తమ్ముళ్ళని ఆర్మీకి పంపించి మీకు దెబ్బకు దెబ్బ తీస్తాము అనేసి ఛాలెంజ్ విసురుతారు. అలాంటి భారత భూమి, అలాంటి గడ్డ మా భారతదేశం. ఇదే భారతదేశం నుంచి మేము ఛాలెంజ్ విసురుతున్నాము. భారత్ మీకు వెలుపల అంటే బార్డర్ వైపు అయితే ఆర్మీ చూసుకుంటుంది, బార్డర్ లోపల మేము చూసుకోవడానికి రెడీగా ఉన్నాము అనేసి సోషల్ మీడియా వేదికగా అండ్ బయట మీడియా ఛానల్స్ వేదికగా చాలామంది మాట్లాడుతున్నారు అనమాట. ఇది భారత్కి సంబంధించిన ఒక ధైర్యం. సో దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.